ఏ విషయంలో మహాత్మా?
నక్షత్రక, లెక్కలేని రొక్కంబడికి హరిశ్చంద్రుని చేజిక్కించుకుంటే కాక అతడెక్కడకు వచ్చినట్లు పన్నుగడ పన్నినాడా.
గురుదేవా, కాక మన ఆశ్రమ ప్రాంతమునక?
అవును, ఇప్పుడు అతని మనమును ఆకర్షింప శృంగార రూపు రేఖ భుజంగయగు మతంగ కంగిని కూడా ఇదివరకే సృజించి తిని.
ఆహాహా, అలాగను నా మహాత్మా.
ఇందు నీవు కూడా బహు అప్రమత్తుండవై నాకు సహాయపడవలయను.
ఏమనుచుంటిని గురుదేవా? నేను మీకు సహాయపడవలేనా?
అవును,
ఆహాహా, ఎంతటి మహాభాగ్యము గురుదేవా! మీ ఆజ్ఞ నాకు శిరోధార్యము. కానీ ఏదో ఒక వ్యాసంగం వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపీజలము వలె దినదినము అడుగంటుతూనే ఉన్నది కదా మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠు.
ఆ దుష్ట వశిష్ఠుని నామము నిర్భయముగా నా ఎదుట ఉచ్చరించదవా?
గురుదేవ, ఆ వశిష్ఠనాము ఉచ్చరించినందులకు ఈ శిష్యుని ఆగ్రహింపక అనుగ్రహించి నా మనవి సంపూర్ణముగా ఆలింపుడు మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠు కడనభ్యస్తంబుగా విల్చే మన్నను గార్గేయుడు చేరి వేదములా. మాండవుయుండో ఏడాది ఏ నింకాలేదు అగస్త్య శిష్యుడై ఏడాది ఏ నిల్ కాలే. తానే తపా నిష్ఠాస్థంగ స్వీకృతి. మరి తమ శిష్యుండనేను నాకు ఇప్పుడు సంధ్యావందనబేనియు. ఆ